నాను
సైలెంట్గా ఉన్నారు, ఏం తెలియనట్టుగా ఉన్నారు, అన్నీ క్లోజ్లు ఉంటాయి, ఏం టెన్షన్ లేదు మీకు. వచ్చారు ఇద్దరు, ఒకరొకరు చూసుకోండి. ఒకసారి చేతులు ముఖాన్ని తిప్పండి. విష్ణు గారికి మైండ్ వాయిస్ పడ్డాయి. ఫోన్ కనపడింది. అలా వెళ్తున్నాడు. పడాలి.
వెనక్కి వెళ్ళి చేస్తాను.
మీరు తీస్తున్నారు సార్. ఎవరది? ఏ ఎవరది?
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 ఎవరది? ఈ దొంగ పిల్లలు పని పాట ఏమీ లేదు, ఎవడో ఒకడి మీద పడి తింటుంటారు.
ఈ దొంగ పిల్లలకి పని పాట ఏమీ లేదు. ఎవరో ఒకరి మీద పడి తింటూ ఉంటారు.
వీటిని
నేను చెప్తాను.
సైలెంట్ అయిపోయారు.
సైలెంట్.
ఈ దొంగ పిల్లలు ఏదో ఒక రోజు దొరకాలి.
ఈ దొంగ పిల్లలు ఏదో ఒక రోజు పొలానికి వేలాడి వాతలు పెట్టి పంపిస్తా.
దూలానికి వేలాడగట్టి చెప్పుకోలేని చోట్ల వాతలు పెట్టి పంపిస్తా.
అది దాహం వేస్తుంది సార్ మీకు. సార్ వాటర్ బాటిల్ వెతుకుతున్నాడు.
వెళ్ళిపోయినట్టు.
అబ్బా అలా ఎతుకుతున్నారు సార్.
ఇక్కడ వాటర్ బాటిల్ ఎక్కడో పెట్టానే, దొరకట్లేదేంటి?
వాటర్ బాటిల్ పెట్టానే దొరకట్లేదేంటి? ఇక్కడే ఉండాలి.
ఇక్కడుందా?
కొంచెం రెండు గుటకలు మింగి మళ్ళీ చూడండి. పెట్టండి. అది పెట్టండి సార్. ఎక్కడ ఉంది అక్కడ యాక్షన్.
మీరు అలా కూర్చున్నారు సార్. అలా ఉన్నారు. అలా అయిపోయిన తర్వాత సార్ ఇప్పుడు అలా చూస్తుండ్రు, ఏం చేయట్లేదు, సైలెంట్గా ఉంటారు, అర్థమైంది. ఇంకా మీ మీ పనికి మీరు కానివ్వండి సార్, మీ పని మీరు కానివ్వండి.
అప్పుడు వచ్చి
కానివ్వండి మెల్లగా. దొంగ చూపులు చూడండి సార్ మీరు. లెక్కేస్తారు. ఇప్పుడు మెల్లగా లేవటం స్టార్ట్ చేయండి సార్ మీరు. లేవటం స్టార్ట్ చేయండి.
స్లోగా బ్యాక్ వెళ్ళిపోతున్నా.
వస్తున్నాడు, అలాగే వస్తున్నాడు, వెనక్కి వెళ్ళిపోవాలి. అలా వస్తున్నాడు, వెనక్కి వెళ్ళిపోవాలి.
అలా ముందుకు వస్తున్నాడు. అమ్మో ముందుకు వస్తున్నాడు.
ఇప్పుడు ఫేవర్ చేసుకుంటాడు విష్ణు గారు, ఎవరికి ఫేవర్ చేసుకుంటాడు కాలు దొక్కడానికి, అలా ఫేవర్ చేసుకుంటాడు.
అలా వేస్తున్నాడు. ఆ ఫేవర్ చేసుకోండి. కొంచెం టూ షర్ట్లు ఫేవర్ చేసుకున్నా. ఆయన ఓవర్లాప్ చేస్తున్నారు, కొంచెం చూసుకోండి.
ఫేవర్ చేసుకుంటాడు.
కొంచెం కొంచెం దగ్గర చిన్న, కొంచెం దగ్గరగా చిన్న. ఇప్పుడు కసక్కని తొక్కండి. గట్టి తొక్కండి.
గట్టి తగ్గండి.
కింద ప్యానింగ్ వెళ్ళండి సార్, ప్యానింగ్ వెళ్ళండి, కింద ప్యానింగ్ వెళ్ళండి సార్.
ఓకే, తొక్కుతున్నాడు. తొక్కుతున్నారు సార్.
గట్టి తొక్కండి.
తొక్కుతున్నారు. ఇప్పుడు ఇటు సొరుగు ఓపెన్ చేస్తుంది. మీరు కొంచెం ఫేవర్. సొరుగు ఓపెన్. ఇదేంటి సొరుగు ఓపెన్లో ఉంది?
ఇదేంటి సరుకు ఓపెన్లో ఉంది?
నేను ఇందాక క్లోజ్ చేసేట్టు గుర్తే.
ఖర్చు సార్, కరవండి సార్, సార్ గారు కరవండి.
ఇంతకీ ఇందులో నా పర్సు ఉందో లేదో
ఇక్కడ నా పర్సు ఉందో లేదో.
అలా చూస్తున్నాడు సార్, వెతుకుతున్నాడు పర్సు కోసం. పర్సు కోసం వెతుకుతున్నాడు. పర్సు పెట్టేసాడేమో పాపం.
పెట్టిన పెట్టిన సార్, పర్స్ తీసుకుని జోబులో పెట్టేసుకోండి సార్ మీరు. మన అయినా విష్ణు విష్ణు గారు, విష్ణు గారు పర్సు
ఎవరు? రాజశేఖర విష్ణు గారు పర్సు తీసేసుకోండి.
అన్న బ్యాక్ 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 అన్న కొంచెం బ్యాక్ కృష్ణ కొంచెం బ్యాక్
గట్టి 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 లాగ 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 అరవకండి.
కృష్ణ బ్యాక్.
అరవద్దు, సౌండ్ రాకూడదు, సౌండ్ రాకుండా వేసుకోండి. ఆశ కలిగింది. అక్కడ పర్సు ఉంది కదా, పర్సు ఎక్కడ పెట్టాను నేను?
అలా చూడండి, మళ్ళీ లేవండి. డోర్ వచ్చేసి.
నానోయ్, నీకు దొరికిన దాంట్లో వాటా ఇస్తాను.
నీకు దొరికిందంటే వాటా ఇస్తాను.
తీరా చూస్తే కోటికి దక్కింది.
తీరా చూస్తే కోటింగ్ దక్కింది.
నీకు వాటా వాటా కావాలి కదా,
నీకు వాటా కావాలి.
అటు చూడు.
అక్కడ ఆ సోఫా ఆ సోఫాలో పెట్టేసుకో, సోఫాలో పెట్టేసుకో.
నాకు దొరికిన దాంట్లో ఇదే నీకు ఇచ్చే వాటా.
నాకు దొరికిందంటే ఇదే రాని ఇచ్చే వాటా.
ఎంజాయ్.
అంటే పండగ వేసుకో.